ప్రేక్షకులకు, హిట్ టీవీ ప్రేక్షకులు నమస్కారం. సో ఈరోజు మేము ఈ జనరేషన్ ట్రెండింగ్లో ఉన్న రమేష్ గారు, మన Jhansi గారితో కలుస్తున్నాం.
Jhansi
సో అప్పట్లో మేము ఇద్దరం ప్రోగ్రామ్ చేసేటప్పుడు అప్పట్లో ఉన్న టాప్ స్టార్స్ని, టాప్ ట్రెండింగ్లో ఉన్న వాళ్ళని చేసేవాళ్ళం. ఇప్పుడు ఈ జనరేషన్కి వచ్చేసరికి వీళ్ళు ట్రెండింగ్లో ఉన్నారు. సో వీళ్ళని కూడా చేసే అదృష్టం కలిగింది. అప్పుడు ఇప్పుడు మేము చేస్తూనే ఉన్నాం, మేమే చేస్తున్నాం, మాకెవరు చేస్తలేరు. నమస్కారం పెట్టు.
అది కరెక్టే. ఇంకా చెప్పేది నమస్తే పెట్టేసి చెప్పేసి పోతే ఉన్నది ఎవరు వచ్చా.
నమస్కారం చెప్పినా? యా, Jhansi గారు నమస్కారం.
నమస్కారం అండి.
రమేష్ నమస్కారం.
సార్ నమస్తే సార్, చాలా బాగున్నాను సార్.
ఎట్లా ఉన్నావు రమేష్? మేమిద్దరం చిన్నప్పటి నుంచి పరిచయం.
<laughs> సార్ చిన్నప్పటి నుంచి అలా అలా అనొద్దు.
ఓకే.
మీరు కొంచెం పెద్ద అయినప్పుడు నేను చిన్నప్పటి నుంచి పరిచయం.
అయిపోయింది, పరువు తీసాడు సార్.
అయితే ఏం తీసాడు?
పరువు
ఓకే,
అంటే పరువు, అది పరువు తీయడం అనరు సార్,
2000
ఉన్నది ఉన్నది చెప్పిండు.
మా ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి పరువు తీయడం ఎలా అవుద్ది?
కరెక్ట్.
కొంచెం మ్యాజిక్ చేయాలి ఇప్పుడు.
ఓకేలేండి, మీకు మాకు 5 సంవత్సరాలు డిఫరెన్స్ సార్.
ఇది కరెక్ట్. చెప్పండి Jhansi గారు.
Jhansi నమస్తే.
నమస్తే సార్.
Jhansi గారు అన్నా Jhansi అన్నా
Jhansi
Jhansi సార్. Jhansi.
గారు అనొచ్చా?
వద్దు వద్దు అసలు.
అంటే ఇప్పుడు ట్రెండింగ్ ఉంది, ఫాలోయింగ్ బాగుంది, అంతేనా?
ఎంత ట్రెండింగ్ ఉన్నా Jhansi Jhansi అనండి. అంతే.
ఓకే, నమస్తే Jhansi గారు.
నమస్తే.
ఓకే Jhansi నమస్తే.
నమస్తే.
ఎలా ఉంది లైఫ్?
అప్పటికన్నా ఇప్పుడు టోటల్ చేంజ్ అయిపోయింది.
అవును.
అవును, ఎస్. ఎందుకంటే రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు కూడా పలకరించే స్టేజ్ వచ్చింది ఇప్పుడు.
ఓకే.
వాళ్ళ అభిమానానికి నేను ఉబ్బి తబ్బిబ్బు అయిపోతున్నాను. అవును, నిజంగా.
చాలా రోజులు పట్టినట్టుంది కదా, చాలా సంవత్సరాలు పట్టినట్టుంది ఇంత పేరు రావడానికి.
సంవత్సరాలు 15 years.
బాబా బాబా.
ఎస్, 15 years నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను. ఫస్ట్ టైం ఒకసారి అలాగే టర్నింగ్ తీసుకుంది.
లాంగ్ టర్నింగ్ బాగుంది, కరెక్ట్.
ఎస్ ఎస్.
మనకే సేఫ్టీ లాంగ్ టర్నింగ్ తీసుకుంటే.
అవును సార్.
గురుగారు అప్పటి నుంచి గురుగారే 15 years నుంచి గురుగారు.
12 years నుంచి గురువుగారు. గురువుగారు.
ఓకే గురుగారు మీరు చెప్పండి, ఇంత లేట్ ఎందుకు అయింది? 2 years తర్వాత ఇంత బ్రేక్ ఎందుకు వచ్చింది?
నేను 25 years నుంచి ఫీల్డ్లో ఉన్నాను. అప్పుడు అన్ని ఛానల్లో పర్ఫార్మెన్స్ చేశాను. కానీ ఈ అంటే ఇటు ఇంత
ఇంటరాక్షన్ లేదు, ఇంత ఎక్స్పోజర్ లేదు అప్పుడు.
యూట్యూబ్ ఛానల్స్ కానీ అంత పబ్లిసిటీ కానీ ఏం లేదు.
లేదు.
ఉండుంటే అప్పుడు మేము స్టార్ట్ చేయము. కానీ ఒక పాటతో ఈవిడ ఇప్పుడు ఝాన్సీ మాస్టర్ అంటున్నారు, రమేష్ మాస్టర్ అనట్లేదు.
అది
Jhansi మాస్టర్ ఏదైనా మనకి పేరే కావాలి, ఏదైతే అంతే.
యా అంతే. అప్పుడు ఇంత ఎక్స్పోజర్ లేదమ్మా. ఇప్పుడు ఆయన కూడా
లేదండి.
లేదు
పాపులర్, మేము ఇద్దరం కూడా పాపులర్ అప్పట్లో
మీరు కూడా నన్ను అప్పట్లో మన ఇద్దరం కలిసి కూడా ఒక కామెడీ షో కూడా చేశాం.
చేసాం.
ఇద్దరు కలిసా? ఓ మీరు పాత స్నేహితులే మీరు.
ఇద్దరం డ్యాన్స్ బేబీ డ్యాన్స్ నుంచి పరిచయం ఇద్దరం.
అవునండి,
మీకు డాన్స్ రాదు కదా మరి,
నేను ఆ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ ఉండేవాడిని, ఆయన డ్యాన్స్.
కోఆర్డినేటర్ కదా మరి. ఇంతవరకు డాన్స్ అయిపోయి అనుకోలేదా సత్యనాథ్ ఎప్పుడన్నా?
ఆయన వేసేవారండి.
వేసేవాడా?
కానీ ఆ స్టెప్ వేస్తే మనం ఉండలేము.
ఉండలేమా? నువ్వు మర్చిపోతావు ఆ స్టెప్స్.
చాలామంది కాదు, చాలామంది చచ్చిపోయారు.
లేదండి,
అంబులెన్స్ కూడా వచ్చింది కదా అప్పుడు.
తప్పండి. ఆ స్టెప్ వేస్తే ఉండలేమని అంటే అక్కడ ఉండలేము, ఎందుకంటే ఆయన ప్రేమ ఒక్కటే ఉండాలి, వేరే మళ్ళీ ఉంటే బాగోదు కదని.
సో Jhansi గారు, ఇప్పుడు ఎక్స్పోజర్ బాగుంది.
సార్.
సో ఇప్పుడు మీరు చిన్నగా కొంచెం చేసేసరికి మీరు పాపులర్ అయిపోయారు, బాగా పాపులర్ అయిపోయారు. ఇంతకు మేము పడ్డ కష్టం అంతా వృధాగా ఉండేది ఇన్ని రోజులు. అంటే ఇప్పుడే
సంవత్సరాలు
అవును.
సంవత్సరాలు కాదు. ఇప్పుడు ఏంటంటే ఇమీడియట్ ఓవర్ నైట్గా స్టార్ అయిపోతున్నారు. ఇది ఎట్లా అనిపించింది మీకు?
అంటే ఓవర్ నైట్‌లో స్టార్ అనేది మాత్రం నేను ఒప్పుకోను సార్. ఎందుకంటే నేను 15 ఇయర్స్ నుంచి కష్టపడుతూనే ఉన్నాను.
యా
దీనికన్నా ఎక్కువ కష్టపడిన రోజులు కూడా ఉన్నాయి.
యా
కాకపోతే అప్పుడు సోషల్ మీడియా లేదు.
అది
అంతగా పాయింట్ చేసి మీరు అని చెప్పే వాళ్ళు ఎవరు లేరు. నా కష్టం నేను పడుతూనే ఉన్నాను. కాకపోతే ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమా అంటూ జనాలకి 2 రాష్ట్రాల ప్రేక్షకులకి నేను తెలియడం, ప్లస్ కెమెరా అలాగా జూమ్ చేసి నాకే పాయింట్ అవుట్ చేయడం, అది కొంచెం నాకు ప్లస్ పాయింట్ అయ్యింది సార్.
Okay okay.
Yes.
So ఆ రకంగా మీకు మంచి జరిగింది.
అవును సార్. మంచిది సార్, చాలా మంచిగా జరిగింది.
ఈ సోషల్ మీడియా వల్ల మీకు మంచి జరిగింది. ఈ సోషల్ మీడియా కొత్తగా రావడం వల్ల మీకు మంచి జరిగింది. మాకేమో సోషల్ మీడియా లేదు అప్పుడు.
అప్పుడు లేదు, మేము వచ్చాం కాబట్టి ఇప్పుడు మాకు కొత్తగా ఉంది.
అవును, అంతేలే.
అంతే కదా సార్.
అప్పట్లో ఏముంది?
సో రమేష్ కంటే ఎక్కువ ఝాన్సీని అంటున్నారు.
అప్పట్లో అంతే. ఝాన్సీఎల్ మాస్టర్ గారు, రమేష్ మాస్టర్ గారు
అమ్మో!
యా
కరెక్టే, అది కరెక్టే.
100% అండి.
అవును.
అప్పుడు మేము కూడా అదే అనుకున్నాం, ఎవ్వరు పేరు వచ్చింది అనేది అయితే కాదండి, రమేష్ మాస్టర్ స్టూడెంట్ ఎవరైనా పేరు వచ్చింది అని రమేష్ మాస్టర్ గురించి గొప్పగా చెప్పుకుంటారు. అలాగే ఝాన్సీకి ఎవరు నేర్పారా బాబు అని గొప్ప అది కూడా చెప్పుకున్నాను. కానీ భలే చేసిందిరా రమేష్ మాస్టర్ స్టూడెంట్ అన్న. ఏదైనా Ramesh master Ramesh master Ramesh master
అవును అవును.
అంతే.
మాట, కానీ ప్రేమలో ఎక్కువ కనపడి జనాలు అందరూ మనల్ని పొందుతుంది ఝాన్సీ.
ఝాన్సీ.
ఇంకోటి చెప్పాలా, ఈ డ్యాన్స్ లో ఈమె జుట్టు పట్టుకోవడము, ఎక్స్ప్రెషన్స్ కూడా చాలా హైలైట్.
అంతేనండి.
ఎక్స్ప్రెషన్స్ కూడా అది జుట్టు పిచ్చి జుట్టు పట్టుకొని అట్లా ఎక్స్ప్రెస్ పెట్టడం చాలా. మీరు చెప్పారా అట్లా అలా ఉండాలని?
చెప్పానండి. భగవంతుడు ఇంకా అలా వచ్చింది, దాన్ని కొంచెమే చెప్పాను. కాకపోతే ఐ కాంటాక్ట్ ఉంటుంది కదండి, జనాల్ని అట్రాక్ట్ చేసేది అంటారు దాన్ని, అది కొంచెం తనకు ఉంది.
ఎక్కువ చేసింది.
ఇంకోటి ఏంటంటే ఆ రోజు బాగా మేకప్ కూడా బాగా కుదిరింది, అందంగా కనబడింది.
ఓకే.
సార్
సో ఆ రకంగా ఇద్దరు ఇప్పుడు బాగా బిజీ అయిపోయారు.
సార్ బిజీ ఏం లేదు సార్, మామూలుగా ఎవ్రీ కాకపోతే ఇంటర్వ్యూలు ఎక్కువయ్యండి. ప్రోగ్రామ్స్ వైజ్గా నార్మల్గా మేము ఎప్పుడైతే ఎలాంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నా అవే చేస్తున్నాం.
ఏం చేస్తారో అవే అట్లా. Okay okay.
కాకపోతే ఇంకా సోషల్ మీడియాలోని జనాలందరికీ తెలిసేటట్టు మమ్మల్ని అందరూ వచ్చి ఇంటర్వ్యూలు చేయటం, అప్రిషియేట్ చేయడం, పెద్ద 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 వాళ్ళ నుంచి మాకు ఫోన్ కాల్స్ రావటం, ఆఫర్స్ వస్తున్నాయి.
అదే.
కానీ ఇంకా ఏది కూడా సెట్లోకి వెళ్ళలే. అన్ని అవకాశాలన్నీ ఇలా చేతిలో ఉన్నాయి, అన్ని పంచపరమాన్నాలు పెట్టే ప్లేట్లో ఉన్నాయి. అది ఆరగించలే, అలా ఉంది,
టైం పడుతుంది
ఈ సోషల్ మీడియా వల్ల ఒక పుణ్యం, ఒక మంచి జరిగింది ఏంటంటే చిన్న చిన్న వాళ్ళు ఇట్లా మీలాగా మాలాగా చిన్న చిన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టక్కున సక్సెస్ అయిపోతున్నారు.
టైం పడుతుంది.
ఇమీడియట్గా.
పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం బాగాలేదన్నా కూడా ఫినిష్.
అవును. అవును సార్.
మీరు ఎన్ని ప్రోగ్రామ్ చేసి ఉంటారు ఇంతవరకు 25 ఇయర్స్లో?
అంటే stage programs, TV programs, Gemini TV, ETV, Maa TV, Zee Telugu, అప్పట్లో వీసా టీవీ,
TV programs and stage program. Okay okay. ఓ
అన్ని 5 ఛానళ్ళు చేశాను. అంటే రమేష్ మాస్టర్ అని తెలుసు అంతే. ఆ తర్వాత మా టీవీలో భలే ఛాన్స్ చేశారు సుమ గారితో, ఒక డాన్సర్ గా కాదు, జస్ట్ Madam కి కో యాంకర్ గా, కామెడియన్ గా.
Anchor. టికెట్ కలెక్టర్
కాదండి, వైకుంఠపాళి ఉంది కదండి, అది ఈ జంక్షన్, ఈ టీవీలో.
అదే బ్లాక్ కోట్ వేసుకొని ఉంటావు. ఆహా, ఓకే ఓకే.
ఇది భలే ఛాన్స్, ఈ జంక్షన్. మొన్న మొన్న లక్కీ ఛాన్స్, అదే ప్రోగ్రామ్ ని పేరు మార్చి లక్కీ ఛాన్స్ అని పెట్టారు. దానికేమో హరితేజ గారు యాంకర్. తర్వాత శ్రీముఖి గారు యాంకరింగ్ చేసినప్పుడు నేను వీళ్ళందరితో చేశాను. ఓ ఒక ఆర్టిస్ట్ అనేది ఉంది. తర్వాత రమేష్ మాస్టర్ వైజాగ్ లో ఉంటారు అని. కాకపోతే ఈ టీవీ మొత్తం రెండు రాష్ట్రాలకి మాత్రం ఇప్పుడే బాగా తెలిసింది. అంతకు ముందు మాత్రం మా వైజాగ్ లో మాత్రం ఝాన్సీ రమేష్ పేరంటే ఇప్పుడు ఎంత పేరుందో అంత పేరు ఉంది, అంత పేరు
అప్పట్లో
వైజాగ్ లో ఇప్పటికీ ఉంది. బెస్ట్ డాన్సింగ్ పేరు వైజాగ్ లో ఎవరైనా ఉన్నారంటే రమేష్ గారు, ఝాన్సీ.
మేము 11 years, 11, 15, 11 years నుంచి మా ఇద్దరం పేరుగానే డాన్స్ చేయడం, డ్యూయట్స్ చేయడం, ఆ తర్వాత నుంచి మా గ్రూప్ రన్ చేయడం, ఇదంతా కంటిన్యూగా.
గ్రూప్ లో ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు?
14 మెంబర్స్ ఉన్నారండి, బాయ్స్ గర్ల్స్, బాయ్స్ గర్ల్స్ కలిపి.
అంటే వాళ్ళు ఒక 7 మంది, వీళ్ళు ఒక 7 మంది?
లేదండి, 6 గర్ల్స్ 6 బాయ్స్, నేను.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.